హల్లెలూయా. ఒక చిన్ని ఉదాహరణ నేను చెప్తాను. ఒక స్త్రీ ఉంది, ఆమె పేరు నదియా హిల్టన్. నదియా హిల్టన్ అనేటటువంటి ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ పుట్టడము చాలా పేదరికంలో పుట్టింది, ఘోరమైనటువంటి పేదరికం. పొద్దున పని చేస్తే రాత్రికి భోజనము చేయలేనటువంటి స్థితి. పొద్దున ఒకవేళ పనికి వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళకపోతే ఈమె కూడా ఉపవాసములో ఉండేటటువంటి పరిస్థితిలో ఆ అయినటువంటి ఆ తల్లిదండ్రులకు ఆ కుమార్తె జన్మించింది. ఆమె స్కూల్లో అందరూ ఆమెను ఇష్టపడేవారు. ఎందుకు అంటే ఆమె మంచి డ్యాన్సర్. ఆ స్కూల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ అమ్మాయిని చాలా ఇష్టపడేవారు, ఆ స్త్రీని. ఎందుకంటే ఏమన్నా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఆమెనే ముందుగా డ్యాన్స్ కాంపిటీషన్ పెడితే ఆమెనే వచ్చేదంట. అంత మంచి డ్యాన్స్ చేస్తున్న ఈమె పదహారు పదిహేడు సంవత్సరాలు వచ్చేసరికి ఈమె తప్పటడుగులు వేయడం ప్రారంభించింది. తప్పటడుగులు వేయడం ప్రారంభించిన తర్వాత కొన్ని దినములకు ఆమెకు వివాహము కాకుండానే గర్భము దాల్చడము మొదలైంది. హల్లెలూయా. అప్పుడు ఆ ఇంట్లో వాళ్ళకి తెలిసింది, ఆ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలిసింది, ఆ తల్లిదండ్రులకి. ఆ తల్లిదండ్రులు అన్నారు, నీవు ఈ స్థితిలో మా దగ్గర ఉండొద్దు, మేము పెంచడానికి మా దగ్గర స్తోమత లేదు వాస్తవమే, కానీ ఇటువంటి పని చెయ్యమని మాత్రము నేను మిమ్మల్ని స్కూల్కి పంపలేదు, నువ్వు ఇటువంటి పని చేసి ఉన్నావు కాబట్టి నువ్వు మా దగ్గర ఉండొద్దు అని తల్లిదండ్రులు ఇద్దరు కూడా పంపించేసారు బయటికి. హల్లెలూయా. తల్లిదండ్రి దగ్గర ఉంటే కొంచెం అన్నమైన దొరికేది, కానీ ఆమె మొత్తము బయటికి వచ్చేసిన తర్వాత ఆ కుమారుడు ఆమె ఇద్దరు మాత్రమే ఉన్నారు. భోజనం చేయడానికి డబ్బులు లేవు, పిల్లాడికి పాలు పట్టడానికి కూడా డబ్బులు లేవు. అప్పుడు ఒక ఫుట్పాత్ మీద పండుకొని కొన్ని రోజులు అడుక్కుంటూ ఆ పిల్లవాడిని పోషించిన తర్వాత ఒక వ్యక్తి ఆమెను కలిసినాడంట. ఆ వ్యక్తి కలిసి, నువ్వు ఎందుకు ఇంత అందంగా ఉన్నావు, ఇంత అందంగా ఉన్న నీవు ఈ రోడ్డు మీద ఎందుకు పండుకున్నావు, ఇంత అందంగా జీవిస్తున్న నీవు ఈ రోడ్డు మీద ఏ విధమైనటువంటి పరిస్థితిలో నీవు వచ్చి ఉన్నావు అని అడగగానే ఈమెకున్నటువంటి స్టోరీ అంతా ఆ వ్యక్తికి చెప్పిన తర్వాత ఆ వ్యక్తి అన్నాడంట, ఇదిగో నేను ఒక మంచి మంచి పనిని నేను నీకు ఇస్తాను, నీవు నాతో పాటు వస్తావా? నీవు పేదరికంలో ఉన్నానంటున్నావు కదా, నీ కొడుకుకి కనీసము పాలైనను పట్టుకోవడానికి స్థితి లేదు, పాలు లేవు, ఆ డబ్బులు లేవు అంటున్నావు కదా, దా నేను ఒక పనిని నీకు అప్పచెప్తానని అంటే ఆమె నమ్మి ఆయన వెంబడి వెళ్ళింది. హల్లెలూయా. నమ్మి ఆయన వెంబడి వెళ్ళినప్పుడు ఆయన ఏం చేసినాడు అంటే, నీకు డబ్బులు ఇప్పుడు అవసరమై ఉన్నాయి గనక ఇదిగో ఈ సినిమాలో నీవు గనక యాక్టింగ్ చేస్తే, ఈ సినిమాలో నీవు గనక నటిస్తే, ఈ సినిమాలో ఒక గంట నువ్వు చేస్తే నీకు కావలసినన్ని డబ్బులు నేను నీకు ఇస్తానన్నాడంట. హల్లెలూయా. ఆకలి బాధ కదా, తినకపోతే తట్టుకోలేము కదా, పిల్లవాడికి పాలు లేకపోతే తట్టుకోడు కదా. అవన్నీ ఒక పక్కన కూర్చొని ఏడుస్తూ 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 చివరికి అన్నదట, నా కొడుకునైనా కనీసము బ్రతికించుకోవడానికి, నా కొడుకునైనా సరైన మార్గంలో నడిపించుకోవడానికి నేను పడినటువంటి ఆ తిండి లేమి, ఆ కష్టము నేను పడకుండా నా కుమారుణ్ణి మంచి స్థితిలో నేను ఉంచడానికి అయినా సరే ఈ పనిని నేను చేస్తానని ఆ పాడు పనిలోకి ఆ స్త్రీ వెళ్ళింది. ఆ వెళ్ళిన తర్వాత షూటింగ్ అయిపోయిన తర్వాత డబ్బులు వచ్చినాయి. రూమ్ తీసుకొని ఇంట్లోకి వెళ్ళి రెండు గంటలు రెండు గంటలు ఆమె ఏడుస్తూ ఏడుస్తూ ఆ మంచం మీద అట్లాగే కూర్చుందట. చెయ్యకపోతే డబ్బులు లేవు, చేస్తే పరువు పోతుంది, చెయ్యకపోతే డబ్బులు లేవు. డబ్బులు ఇప్పుడు వచ్చినాయి, ఈ ఈ షూటింగ్ చేసిన తర్వాత డబ్బులు వచ్చినాయి, తర్వాత నా కుమారునికి పాలు పట్టడానికి, తర్వాత నా కుమారునికి నేను పోషించడానికి ఏం కావాలని చెప్పి ఆమె మనసును నొచ్చుకొని, మనసును గట్టిగా చేసుకొని, మనసును నిబ్బరము చేసుకొని, ఎవరు ఏమనుకున్నా సరే నా కుమారుని కోసం నేను ముందుకెళ్తానన్నదంట. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు ఆమె ఆ చెడు సినిమాలలో అలవ ఆ చెడు సినిమాలలో ముందుకు నడవడం ప్రారంభించి కొన్ని కోట్ల రూపాయలు సంపాదించింది. కొన్ని కోట్ల రూపాయలు సంపాదించినటువంటి ఆ స్త్రీ ఒక దినమున ఎవ్వరు కొనలేనటువంటి కొన్ని కోట్ల ఖరీదైనటువంటి కార్లు కొన్నదామె. ఎవరు కొనలేనటువంటి కొన్ని కోట్ల ఖరీదైనటువంటి ఏడు కార్లు ఆమె దగ్గర ఉన్నాయి. అట్లాగే ఆమె ఒక పెద్ద బారు అండ్ రెస్టారెంట్ కలిగినటువంటి హోటల్నే కొనేసింది. అంత డబ్బు సంపాదించింది ఆమె.
ఆ చెడు పని చేస్తూ చేస్తూ తన కుమారుణ్ణి పోషించాలనే ఆలోచనతోటి చెడు పనిని నడిపిస్తూ ఆమె ఏమేమైతే చెయ్యాలనుకుందో, ఏమేమైతే అనుభవించాలనుకుందో అవన్నీ అనుభవించడం మొదలుపెట్టింది. కొనుక్కోవడం మొదలుపెట్టింది, డబ్బులు వెనక్కు వేసుకోవడం మొదలుపెట్టింది. ఒక దినమున కారులో వెళుతూ వెళుతూ ఉండగా సడన్గా గొప్ప పెద్ద యాక్సిడెంట్ జరిగింది ఆమెకి. యాక్సిడెంట్ అయినప్పుడు ఆమె హాస్పిటల్లో పడింది. హాస్పిటల్లో పడ్డప్పుడు ఎవరైతే ఆదుకుంటామని తీసుకొని వెళ్ళినారో ఆ మనుష్యుడు రాలేడు. ఎవరైతే చెడు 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 సినిమాలు చేయడానికి ప్రోత్సహించిర్రో అక్కడ ఉన్నటువంటి వాళ్ళ స్నేహితులు వాళ్ళు కూడా రాలేదు. ఈమె ఒక్కతే హాస్పిటల్ బెడ్ పైన పండుకొని ఉంది. అప్పుడు ఈమె ఆలోచిస్తుంది. ఆ డాక్టర్ వచ్చి అన్నాడంట, నదియా హిల్టన్, ఇప్పటి వరకు నువ్వు సంపాదించిన ఏమైనా ఉంటే జాగ్రత్త, ఇక ముందు ఇప్పుడు సంపాదించినవి ఎవరికైనా నీవు ఇచ్చినట్లయితే వాటిని నీవు ఇప్పుడు బాగున్నప్పుడే నీవి అన్నీ కూడా నువ్వు తీసేసుకొని ఒక దగ్గర నీకు సంబంధించిన వాళ్ళకి ఇచ్చేసేయ్ అన్నాడంట. హల్లెలూయా. అప్పుడు ఆమెకు అర్థమైందంట, ఓహో నాకు జరిగినటువంటి ఈ యాక్సిడెంట్ ఏదైతే ఉందో ఈ యాక్సిడెంట్ వల్ల నేను చనిపోబోతున్నానని అర్థమైందంట. హల్లెలూయా. ఈ యాక్సిడెంట్ ఏదైతే అయిందో ఆ యాక్సిడెంట్ ద్వారా నేను చనిపోతున్నానని ఆ నదియా హిల్టన్కు అర్థమయ్యి ఆమె ఆ బెడ్ మీదనే అట్లాగే పండుకొని అప్పుడు చివరి క్షణాలలో ఆమెకు దేవుడు గుర్తొచ్చినాడంట. హల్లెలూయా. దేవుడు గుర్తొచ్చి ఆమె ప్రార్థన చేస్తుందంట, ప్రభువా, ఇన్ని దినములో నేను పాపముతో శాపముతో నా తల్లిదండ్రుల మాట వినక అనవసరమైనటువంటి దానిలో దిగి నేను అనేకమైన డబ్బులు భూమి మీద ఆశీర్వాదమును సంపాదించినాను, కానీ ఈ లోకపరంగా నేను ప్రేమను సంపాదించినాను, కానీ పరలోకంలో నేను రావడానికి అర్హురాలినా అని దేవుణ్ణి అడిగిందంట. హల్లెలూయా. ఈ భూలోక పరంగా ఆమెకు కావలసిన అన్నీ ఉన్నాయి. కొన్ని కోట్ల ఆస్తి ఉంది, ఒక బార్ అండ్ రెస్టారెంట్ ఉంది, దాంట్లో ఎంతో మంది జీతగాళ్ళు ఉన్నారు, ఆమె కార్ డ్రైవర్ ఉన్నాడు. అందరూని సంపాదించింది ఈ లోక పరంగా, కానీ పరలోక పరంగా నా స్థానాన్ని నేను సంపాదించినానా అని అడిగిందంట. హల్లెలూయా. పరలోక పరంగా స్థానమును సంపాదించలే. అప్పుడు ప్రార్థన చేస్తుందంట, ప్రభువా నన్ను క్షమించు, నేను చనిపోయేటటువంటి స్థితికి నేను వచ్చి ఉన్నాను, చనిపోయే స్థితిలో నేను ఉన్నాను, నేను ఈ బెడ్ మీదనే నా తుది శ్వాసను విడవగలుగుతానేమో, కానీ నీ యొక్క రాజ్యములో ప్రవేశించినట్లుగా, నీ యొక్క రాజ్యములో నేను ఉంచబడినట్లుగా నన్ను జ్ఞాపకము చేసుకో అని ఆమె ప్రార్థన చేస్తూ ఉందంట.
హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు క్షమించే దేవుడు కదా, మన దేవుడు విడిపించే దేవుడు కదా. ఆమె ప్రార్థన చేసిన తర్వాత ఆ బైబిల్ తీసుకొని చదువుతా చదువుతా ఉన్నప్పుడు ఆమె తీసుకున్నటువంటి వాక్యము ప్రా ఆమె తీసుకున్నటువంటి వాక్యము హృదయములో పెట్టుకొని ప్రార్థన చేస్తూ ఉండగా పరిశుద్ధాత్మ శక్తి వచ్చి ఆయనను బలపరుస్తూ ఉందంట. హల్లెలూయా. ఆ వాక్యమును ప్రార్థ ఆ వాక్యమును ఎత్తిపట్టు ప్రార్థన చేస్తూ ఉందంట. అయ్యా నన్ను క్షమించు, అయ్యా నన్ను క్షమించు, నేను ఘోర పాపముతో నింపబడ్డాను, నేను ఘోర ఘోర వ్యభిచారపు పాత్రలలో దిగిపోయి ఉన్నాను, ఘోర పాపములతో నేను నింపబడ్డున్నాను, నన్ను దయతో క్షమించు నాయనా అని ప్రార్థన చేస్తూ ఉందంట. ఆ ప్రార్థన చేస్తూ ఉండగా దేవుని యొక్క శక్తి ఆమె వచ్చి ఆమెను ఆవరించి దేవుని యొక్క ఆత్మ ఆమెను బలపరిచిందంట. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, వాక్యము తీసుకున్న నీవు ఆయన శక్తిని పొందుకొని ప్రార్థించాలి. వాక్యమును పొందుకున్న నీవు, నీ హృదయంలో ఉంచబడిన వాక్యమును నీవు ఆయన శక్తిని పొందుకొని నువ్వు ప్రార్థిస్తే, ఆరాధిస్తే, మొరపెడితే, విజ్ఞాపన చేస్తే, పశ్చాత్తాపపడితే నీ కోసము దాచిపెట్టబడిన ఫలమును దేవుడు దయచేస్తాడు. ఆమె ఒప్పుకుంది, దేవుడు కనికరించినాడు, కృప చూపినాడు. చివరగా ఆమె చేసినటువంటి వృత్తికి ఆమె నేను ఇకపై నుంచి ఈ వృత్తి నేను చేయనని దేవుని సన్నిధిలోకి వెళుతూ ఒక సేవకుని దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఇన్ని దినములు ఈ పాపము చేసి ఉన్నాను, ఇన్ని దినములు ఈ పాపము చేత నింపబడి ఉన్నాను, ఇదిగో నేను విడుదల పొందుకోవడానికి ఈ స్థలానికి వచ్చి ఉన్నాను అని చెప్పగానే ఆ సేవకుడు ప్రార్థన చేసి ఆమెకు బాప్తీసమునిచ్చి నడిపించగా ఈరోజు గొప్ప సేవకురాలిగా ముందుకు నడుస్తూ ఉంది. హల్లెలూయా. అట్లాగే ఆమెకిచ్చినటువంటి ఆ ఆమెకిచ్చి ఆమె చేస్తున్నటువంటి ప్రార్థనను దేవుడు విని ఒక మంచి భర్తను కూడా ఆ సేవకురాలికి ఇచ్చినాడు. The New Beginning Revival Church అనేటటువంటి అక్కడ నడిపిస్తున్నటువంటి ఫౌండర్ ఆ సేవకుణ్ణి ఈ యొక్క స్త్రీ వివాహం చేసుకుంది. ఆ సేవకుడే వచ్చి వివాహం చేసుకున్నాడంట. ఆ సేవకుడే వచ్చి వివాహం చేసుకున్నాడంట. ఎందుకు వివాహం చేసుకున్నాడు? ఆమె స్థితి ఘోరమైనది, పాపమైనది. కానీ దేవుని యొక్క వాక్యమును బట్టి, దేవుని యొక్క ఆత్మను బట్టి, దేవుడు ఇచ్చినటువంటి ఆ మాట విని ఆ వాక్యమును ఎత్తిపట్టి ప్రార్థన చేసి ఫలింపులోకి వచ్చింది. కాబట్టి దేవుని యొక్క సేవకుడు ఆ యొక్క స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఈ లైవ్ చూస్తున్న వారు ఎవరైనా